Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం ఒక నూట యాభై గజాల ప్లాటు కడ్తాల్ దగ్గర షా పిరమిడ్కి వెళ్ళే రోడ్డుకి అయితే హండ్రెడ్ ఫీట్ రోడ్డుకి అయితే ఉన్న వెంచర్లు అయితే చూద్దామని వచ్చేసాము. సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది వచ్చి మొత్తం కూడా ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ అనమాట. సో పిరమిడ్కి వెళ్ళడానికి ఆ, ఇదే అనమాట రోడ్డు. సో ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి మనం వెంచర్ లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ మనం ఒక ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకి అయితే అబ్జర్వ్ చేయొచ్చు. ఇరవై ఆరు యాభై సైజులో ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఇది నూట యాభై గజాలు ఉంటుంది. సో మొత్తం కూడా ఇదైతే old D T C P layout. So friends, మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ నుంచి మనకు జస్ట్ ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే శ్రీశైలం హైవే, కడ్తాల్ టౌన్ ఉంటాయన్నమాట. ఇక్కడ నుంచి ఒక రెండు కిలోమీటర్లు వెళ్తే మనకు ఆ, పిరమిడ్ అనేది వచ్చేస్తుంది. సో అలానే ఇక్కడ నుంచి మనకు skill university, Amazon data centre, అలానే మనకు త్రీ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఏదైతే ఉందో వాటన్నిటికి కూడా మనం జస్ట్ ఇక్కడి నుంచి ఆ, ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే రీచ్ అయిపోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనకు ఓఆర్ఆర్కి వెళ్ళాలన్నా, తర్వాత తుక్కుగూడ కానీ, ఎయిర్పోర్ట్ కానీ, ఫ్యాబ్ సిటీ కానీ, సో ఇవి ఇలా ఏవి రీచ్ అయిపోవాలన్నా కానీ ఇక్కడ నుంచి మనకు జస్ట్ థర్టీ మినిట్స్లోనే రీచ్ అయిపోవచ్చు. So friends.